ఎంబీబీఎస్ ఇతర వైద్య విద్య కోర్సుల ప్రవేశాలకు నిర్వహించిన నీట్ యూజీ ఎంట్రన్స్లో అవకతవకలు జరిగాయన్న ఆరోపణలకు సంబంధించి దేశవ్యాప్తంగా విద్యార్థులు వారి తల్లిదండ్రుల్లో నెలకొన్న అనుమానాలు ఉన్న దేశ ప్రధాని మోదీ స్పందించకపోవడాన్ని నిరసిస్తూ ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో మంగళవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని 60 ఫీట్ల రోడ్డులో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి ఎర్ర అఖిల్ కుమార్ మాట్లాడారు.
ఎంబీబీఎస్ ఇతర వైద్య విద్య కోర్సుల ప్రవేశాలకు నిర్వహించిన నీట్ యూజీ ఎంట్రన్స్లో అవకతవకలు జరిగాయన్న ఆరోపణలకు సంబంధించి దేశవ్యాప్తంగా విద్యార్థులు వారి తల్లిదండ్రులు నెలకొన్న అనుమానాలు ఉన్న దేశ ప్రధాని మోదీ స్పందించకపోవడాన్ని నిరసిస్తూ ప్రగతిశీల ప్రజాస్వామ్యం విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో మంగళవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని 60 ఫీట్ల రోడ్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి ఎర్ర అఖిల్ కుమార్ మాట్లాడుతూ బీహార్లో 30 లక్షలకు నీట్ ప్రశ్న పత్రాలు విక్రయించారని, ఈ వ్యవహారంలో అరెస్టులు జరుగుతున్నాయని వార్తలు వస్తున్నప్పటికీ కేంద్ర నరేంద్ర మోడీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించడం దారుణమని నరేంద్ర మోడీ ప్రభుత్వంపై వారు మండిపడ్డారు. నీట్ పరీక్ష ఫలితాలలో 67 మందికి మొదటి ర్యాంకు ఎలా? నీట్ పరీక్షలలో గతంలో ఎప్పుడు లేని విధంగా ఏకంగా 67 మందికి మొదటి ర్యాంకులు రావడం ఎన్నో అనుమానాలకు తావిస్తుందన్నారు. ఒకే సెంటర్ నుంచి పరీక్ష రాసిన 8 మంది విద్యార్థులు 720 మార్కులు సాధించడం చూస్తే bjp హయాంలో పేపర్ లీకేజీ వ్యవహారం ఏ స్థాయిలో జరిగిందో అర్థమవుతుందన్నారు. ఫలితాలను 10 రోజుల ముందుకు జరిపి సరిగ్గా ఎన్నికల ఫలితాల రోజే ప్రకటించడం కూడా అనేక సందేహాలకు తావిస్తుందన్నారు. ఇప్పటికైనా నీట్ పేపర్ లీకేజీకి బాధ్యత వహిస్తూ National Testing Agency NEET chairman Pradeep Kumar Joshi రాజీనామా చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు నాయకులు సూరం విజయరెడ్డి, బయ్య గణేష్, నిఖిల్, సిద్ధార్థ, వంశీ, కృష్ణ, సాయి కుమార్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.